ఓం శ్రీ పరమాత్మనే నమః. మూడవ సర్గం వింటూ ఉన్నాము. శ్రీరాముడు ఆంజనేయ స్వామి యొక్క మధుర వచనములకు ముగ్ధుడయ్యను. ఆ తర్వాత వాక్య విశారదుడైన హనుమంతునితో లక్ష్మణుడు ఈ విధముగా పలికెను. ఓ విద్వాంసుడా, మహాత్ముడైన సుగ్రీవుని యొక్క గుణగణములను గూర్చి కబంధుని వలన ఇంతకు ముందే మేము విన్నాము. ఇప్పుడు మీ ద్వారా ఆ సుగ్రీవుని వైశిష్ట్యమును గురించి విని ఎంతో సంతోషించితిమి. వానర ప్రభువైన ఆ సుగ్రీవుని కొరకై వెదుగుచు మేము ఇచ్చటికి వచ్చితిమి. సత్పురుషుడైన ఓ మారుతి, మైత్రి విషయమున సుగ్రీవుని ఆదేశము మేరకు నీవు పలికిన మాటలకు మేము సమ్మతించితిమి. నీ సూచనలు మేము పాటించెదము. పవనసుతుడైన హనుమంతుడు లక్ష్మణుని సమయోచిత వచనములను విని ఎంతయో సంతోషపడెను. ఇక సుగ్రీవుని కార్యము సఫలమగునని మనస్సున దిటవు చేసుకొనెను. సుగ్రీవునకు రామలక్ష్మణులతో మైత్రిని ఏర్పరచుటకు కుతూహలపడెను. ఈ విధముగా మనము ఆంజనేయ స్వామి రామలక్ష్మణులను సుగ్రీవునితో మైత్రిని ఏర్పరచుటకు నిశ్చయించుకొనెను. మూడవ సర్గము సమాప్తమైనది. నాలుగవ సర్గము విందాము. ఈ విధముగా సుగ్రీవుని మనస్సునందు స్మరించుకొని శ్రీరామునకు సుగ్రీవునకు మైత్రిని చేకూర్చాలని హనుమంతుడు నిశ్చయించుకుని పిమ్మట వానర శ్రేష్ఠుడైన హనుమంతుడు మిగులు సంతసించెను. శ్రీరామునితో ఈ విధముగా అనెను. ఓ రామా, వనములతో కూడి ఉన్న ఈ పంపా ప్రదేశము పెద్ద పులులతో, భయంకర సర్పములతో, ఇతర క్రూర మృగములతో విలసిల్లుచున్నది. ఈ దట్టమైన అడవిలో కాలుమోపుటకు కష్టమే. నీవు తమ్మునితో ఇచ్చటకు తిరుగుట మంచిది కాదు. మీరు ఇచ్చటకు రావడానికి కారణమేమిటి? తమ్మునితో కూడి ఎలా వచ్చితివి? అంటే లక్ష్మణుడి యొక్క పోలికలను చూస్తూ ఈయన శ్రీరాముడు తమ్ముడై ఉంటాడని హనుమంతుడు ఆ విధముగా పలికెను. అలా పలికిన హనుమంతునితో లక్ష్మణుడు ఈ విధముగా అంటూ ఉన్నాడు. దశరథుడు అను ఒక మహారాజు గలడు. అతడు తేజోమూర్తి, ధర్మాత్ముడు. ఆ ప్రభువు సర్వదా తన రాజధర్మములను అనుసరించి నాలుగు వర్ణములు వారిని చక్కగా పరిపాలించెను. ఆయనను ఎవ్వరును ద్వేషింపరు, ఆయనయు ఎవ్వరినీ ద్వేషింపడు. అతడు సమస్త ప్రాణుల్లోనూ బ్రహ్మదేవుని వలె శ్రేష్ఠుడు. అగ్నిష్టోమాది వివిధ యజ్ఞములను ఆచరించి తగిన విధముగా దక్షిణను ఇచ్చి అందరినీ సంతోషపరచుచుండెను. ఆ మహారాజు కుమారుల్లో శ్రీరాముడు పెద్దవాడు. ఇతడు తన సద్గుణములచే ప్రజల్లో ప్రసిద్ధిగన్నవాడు, సమస్త ప్రాణులకును దిక్కైనవాడు. తండ్రి ఆజ్ఞను శిరసావహించును, తదనుగుణముగా ప్రవర్తించుచుండెడివాడు. ఇతడు మహావీరుడు.
దశరథుని కుమారులందరిలోనూ సద్గుణములలోనూ శ్రేష్ఠుడు, సమస్త రాజలఖనములతో విలసిల్లుచున్నవాడు, రాజ సంపదలను కలిగి ఉన్నవాడు. ఇతడు తండ్రి మాటను నిలుపుటకై కోసల రాజ్యమును వీడి వనవాసమునికై నాతో కూడి ఈ అరణ్యములకు వచ్చెను. ఇతడు ఇంద్రియ నిగ్రహము గలవాడు. మహా తేజస్వి యొక్క భార్య సీతాదేవి. తేజోనిధి అయిన సూర్యుని సాయం సమయమున ఆయన కాంతి అనుసరించినట్లు ఆ మహాసాధ్వి ఈ మహాత్ముని వెంట వనములకు వచ్చినది. సూర్యుడు ఏ విధముగా అయితే సూర్యునికి ఆయన కాంతి అనుసరిస్తుందో, అంటే సూర్యుడు వెళ్ళిపోతుంటే తనతో పాటు కాంతి వెళ్ళిపోతున్నట్టు ఉంటుందో, ఆ విధముగా శ్రీరాముడితో సీతాదేవి అనుసరిస్తూ ఉన్నది. ఎంత చక్కగా పోలిక వివరించాడు లక్ష్మణుడు. అద్భుతంగా ఉంది. సూర్యుడు వెలుగుతో రాముడిని సీతని పోల్చడం అనేది ఒక అద్భుతమైన వర్ణనం. ఆ తర్వాత, నా పేరు లక్ష్మణుడు. ఈ మహాత్మునకు నేను చిన్న తమ్ముడును. ఆయన సద్గుణములకు వశుడినై ఈయనను సేవించుటకు దాసుడినై ఇటు వచ్చి తిని. శ్రీరాముడు సమస్త ప్రాణుల హితమునందే నిరతుడై ఉండేవాడు. సకలైశ్వర్య సంపన్నుడును సమస్త సుఖములను పొందుటకు అర్హుడైన వాడును అయిన ఈ మహాత్ముడు సకల సంపదలను సుఖభోగములను త్యజించి తండ్రిని సతీసుందిని గావించుటకై ఈ అరణ్యములకు విచ్చేసెను. ఈయన ఆశ్రమం లేకుండట చూచి కామరూపుడైన ఒక రాక్షసుడు ఈయన భార్యయగు సీతాదేవిని అపహరించుకుని పోయెను. ఆమెను తీసుకుని పోయిన వెడల ఆమెను తీసుకుని పోయిన రాక్షసుడెవరో మేము ఎరుగము. దితికి పుత్రప్రాయుడైన ధనువు అను గంధర్వుడు మునిశాప కారణముగా రాక్షసత్వమును పొందెను. వానర శ్రేష్ఠుడైన సుగ్రీవుడు సర్వసమర్థుడు. రామపత్ని అయిన సీతాదేవిని అపహరించిన వారిని ఆ మహావీరుడు తెలుసుకొనగలడు అని అతడు తెలిపెను. పిమ్మట అదనపు మిక్కిలి తేజోమూర్తి అయి హాయిగా స్వర్గమునకు చేరెను. ఓ మారుతి, నీవడిగిన రీతిగా మా విషయములను యథాతథముగా తెలిపితిని. నేను మా అన్నయ్యగు శ్రీరామును సుగ్రీవుని ఆశ్రయించుచున్నాను. నేను మా అన్నయ్యగు శ్రీరాముని సుగ్రీవుని ఆశ్రయించుచున్నారు. జగన్నాథుడైన ఈ రాముడు ఇది వరలో కొల్లలుగా దాన ధర్మములు వనర్చి గొప్ప కీర్తి ప్రతిష్టలను పొందెను. అట్టి శ్రీరాముడు నేడు సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. దశరథ మహారాజు ధర్మనిరతుడు, ఆపన్నులకు శరణ్యుడు. ఆయన కుమారుడైన శ్రీరాముడు ఆశ్రితులకును అందరికీ ఆదుకొనివాడు. అట్టి మహానుభావుడు ఇప్పుడు సుగ్రీవుని ఆశ్రయించున్నాడు. ఈ రాఘవుడు నాకు సర్వదా పూజ్యుడు, సర్వలోక శరణ్యుడు, ధర్మాత్ముడు. అట్టి ప్రభువు ఈనాడు సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. ఇంతవరకు నీ ప్రజలందరూ ఈయన అనుగ్రహం చేతనే సుఖశాంతులు పొందుతున్నారు. కానీ అట్టి ప్రభువు నేడు వానరేంద్రుని సహాయం అర్థించుచున్నాడు.
భూమండలమునందరి సకల సద్గుణ సంపన్నులైన రాజులందరూ దశరథ మహారాజును దర్శించుటకై వచ్చుచుండెడివారు. ఆ కోసలపతి వారిని అందరినీ చక్కగా గౌరవించుండెడివారు. అట్టి మహానుభావుని పెద్ద కుమారుడు శ్రీరాముడు. ఈయన ముల్లోకంలోను విఖ్యాతి గన్నవాడు. ఈ రాఘవుడు నేడు వానర ప్రభు అయిన సుగ్రీవుని ఆశ్రయించుచున్నాడు. శోకపరాయణుడైన శ్రీరాముడు సీతాదేవి ఎడబాటు కారణముకు దుఃఖముచే కృశించి ఉన్నాడు. అట్టి రాఘవుడు ఆశ్రయించున్నందున వానరులకు నాయకుడైన సుగ్రీవుడు ఈయనకు తోడ్పడుట ఎంతైనా యుక్తము. లక్ష్మణుడు కన్నీరు గార్చుచు దైన్యముతో ఇట్లు పలుకుచుండగా వాక్చతురుడైన హనుమంతుడు ఆ సౌమిత్రితో ఈ విధముగా నుడివెను. ఈ విధంగా లక్ష్మణుడు పాపం బాధను అనుభవిస్తున్నాడు. తన అన్నకు వచ్చినటువంటి బాధ ఎలాంటిది? ఒక మహారాజు ఈరోజు ఈ అడవులలో ఎవరూ తోడులేని వాడై తిరుగుతూ ఉన్నాడు. అలాంటి వాడు సుగ్రీవుని ఆశ్రయించున్నాడు. సమయం ఎలాంటిది? సమయం ఏ విధంగా ఒక శ్రీరాముడు అంతటి వాడిని అడవుల పాలు చేసింది, ఇన్ని కష్టాలు తెచ్చిపెట్టింది అని లక్ష్మణుడు తన బాధని హనుమంతునితో చెప్పుకున్నాడు. ఆ తర్వాత హనుమంతుడు ఈ విధంగా అంటూ ఉన్నాడు. అది మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.